శ్రీమాత్రే నమః. అమ్మతో ప్రయాణానికి స్వాగతం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈ రోజు నుండి ఆషాఢమాసం ప్రారంభం. ఈరోజు ఆషాఢమాసపు తొలి శనివారం. పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో వినండి. ఒకనాడు శనేశ్వరునికి మానవులెవ్వరూ కూడా తనను భక్తితో సేవించడం లేదని, కేవలం భయంతో మాత్రమే స్వామిని పూజిస్తున్నారని విచారం కలుగుతుంది. అప్పుడు వెంకటేశ్వర స్వామి కొరకు తపస్సు చేస్తాడు. అలా తపస్సు చేయగా స్వామివారు సాక్షాత్కరిస్తారు. స్వామి, అసలు నా పేరు వింటేనే ఈ ప్రజలందరూ కూడా భయపడిపోతున్నారు. ఆ భయాన్ని వారి నుండి తీసివేయడానికి ఇక నుండి నాకు ప్రీతి అయినటువంటి ఈ శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించి ఆ తరువాత తమరిని పూజించిన వారికి సర్వదేవతలను పూజించినటువంటి ఫలితం ఆ ఒక్క రోజులోనే రావాలని చెప్పి శనేశ్వరుడు కోరుకుంటాడు. అందుకు స్వామివారు చిరునవ్వు నవ్వి, నీ కోరిక సమంజసంగానే ఉంది. అసలు నీకు నాకు ఏం భేదం ఉంది చెప్పు. ఆరు వారాలు దాటాక ఏడవ వారం అంటే నువ్వు ఇష్టపడతావు. నేను ఆరు కొండలు దాటిన తరువాత ఏడవ కొండ మీద ఉంటాను. నువ్వు నీలవర్ణుడివి, నేను కూడా ఆవర్ణుడనే. నువ్వు సప్తమ గ్రహానివి, నేను సప్తగిరీషుడను. సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే భయపడిపోతున్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నువ్వు కోరిన వరాన్ని తప్పక అనుగ్రహిస్తున్నానంటూ స్వామివారు ఏ భక్తులైతే ఏడు శనివారాల పాటు నిన్ను ముందుగా పూజించి ఆ తరువాత నన్ను పూజిస్తూ సప్త శనివార మహావ్రతంగా ఎవరైతే ఆచరిస్తారో వారు సమస్త శనిదోషాల నుండి విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు. ఆయురారోగ్య ఐశ్వర్యాది సకల శ్రేయస్సులను పొందుతారు. ఇందులో సంశయమేమీ లేదంటూ స్వామివారు వరమిస్తారు. ఇప్పుడు ఈ కథంతా కూడా సూత మహర్షుల వారు శౌనకాది మహామునులందరికీ కూడా తెలియజేస్తూ, మునులారా, చెప్పిందంతా విన్నారు కదా, ఆనందించారు కదా. ఈ సప్త శనివార వ్రతాన్ని ఆచరించి స్వామివారి అనుగ్రహాన్ని పొందిన వారు కూడా ఉన్నారు. వారి గురించి, వారి కథ గురించి ఇప్పుడు మీకు వినిపిస్తాను, శ్రద్ధగా ఆలకించండి అంటూ సూతుడు ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. పూర్వకాలంలో కాంచీపురం అనే గ్రామంలో దేవదత్తుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేద వేదాంగ పారంగతుడు. అతని భార్య పేరు మాలిని. వారిద్దరూ కూడా అతిథులను అభాగ్యులను ఆదరిస్తూ గృహస్థ ధర్మాన్ని చక్కగా పాటిస్తూ ఉండేవారు. వారికి వెంకటేశ్వర స్వామి వారు ఇలవేలుపు. ఒకనాడు వారింటికి కాశీయాత్ర చేసుకొని ఒక బ్రాహ్మణోత్తముడు వారింటికి వస్తాడు. ఆ దేవదత్త దంపతులు ఆయన్ను సాక్షాత్తు వెంకటేశ్వర స్వామివారిగా భావించి అతిథి మర్యాదలు చేస్తారు. భోజనానంతరం ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలను పరిశీలించి చూసి జాతకం ప్రకారంగా దేవదత్తుడికి శనిదోషం వలన అపమృత్యువు కలిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయని, ఆ యొక్క అపమృత్యు దోష పరిహారం కోసం సప్త శనివార వ్రతం చేసి శనేశ్వరుని ఆ తరువాత వెంకటేశ్వర స్వామిని భక్తిగా ఆరాధించవలసింది అని చెబుతాడు.
అమ్మా మాలిని, నువ్వుగా నువ్వు కనుక బాగా భక్తి శ్రద్ధలు వహించి నీ భర్తను కూడా సప్త శనివార వ్రతం చేయడానికి ప్రోత్సహించి నీ సౌభాగ్యాన్ని నీవే నిలుపుకోవాలి సుమా అంటూ హెచ్చరిస్తాడు. సప్త శనివార వ్రత విధానాన్ని బోధిస్తాడు. ఇక దేవదత్తుడు ఆ శనివారం బ్రహ్మముహూర్తానే లేచి స్నాన ధ్యానాదులు నిర్వర్తించి ఇంట్లో ఈశాన్య భాగాన పూజాపీఠం పెట్టి మండపం వేసి వెంకటేశ్వర స్వామివారి చిత్రపటం పెట్టి నైవేద్యం కోసం కొబ్బరికాయలు, అరటిపళ్ళు, నల్ల ద్రాక్ష పళ్ళు, ఏడు చిమ్మిలి ఉండలు సిద్ధం చేసుకుని ఉదయం పూజ చేసి ఒక బ్రాహ్మణుణ్ణి పిలిచి ఆయనకు భోజనం పెట్టి ఆ తరువాత వారు భుజించి మొదటి రోజు వ్రతం యథావిధిగా నిర్వర్తిస్తారు. ఆ విధంగా వరుసగా ఏడు శనివారాల పాటు వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో కొనసాగిస్తారు. ఏడవ శనివారం వ్రత పరిసమాప్తి చేసి భోజనం చేసి కొంతసేపు వెంకటేశ్వర స్వామి వారి మహిమలన్నీ కూడా స్మరించుకుంటూ నిద్రిస్తారు. ఆ దంపతులు భక్తి శ్రద్ధలకు, పూజా విశేషాలకు ప్రసన్నుడైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారు మాలినీదేవికి స్వప్నంలో సాక్షాత్కరించి, ఓ పరమసాధ్వి, మీ దంపతులిద్దరూ కూడా శ్రద్ధాభక్తులతో చేసినటువంటి సప్త శనివార వ్రతానికి నాకు చాలా సంతృప్తి కలిగింది. ఆ వ్రత ప్రభావం వలన నీ భర్తకు శనేశ్వర దోషం, అపమృత్యు భయం కూడా తొలగిపోయాయి. అతనికి రాబోయేటటువంటి జన్మలోని ఆయుర్దాయాన్ని ఈ జన్మలోకి తీసుకువచ్చి ఇతన్ని పూర్ణాయుర్దాయం కలవాణ్ణి చేశాను. మీరిద్దరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా నూరేళ్ల పాటు జీవించి ధర్మార్థ కామ మోక్షాలనేటటువంటి నాలుగు పురుషార్థాలను సాధించుకుంటూ మీ మానవ జన్మను సార్థకం చేసుకోండంటూ స్వామివారు దీవించి అంతర్ధానమవుతారు. వెంటనే మాలినీదేవి నిద్రలేచి భర్తను కూడా లేపి తనకు వచ్చినటువంటి స్వప్న వృత్తాంతాన్నంతా కూడా వినిపిస్తుంది. అప్పుడు ఆమె భర్త కూడా ఎంతో సంతోషించి భార్యను అభినందిస్తాడు. ఒక శుభముహూర్తాన ఆ దంపతులిద్దరూ కూడా వెంకటేశ్వర స్వామి వారి దర్శనార్థమై తిరుపతి కొండకు వెళ్ళి మొక్కులు తీర్చుకొని స్వామిని మనసారా స్తుతించి ప్రసాదం స్వీకరించి తిరిగి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత బ్రాహ్మణులను కొంతమంది పిలిచి అన్న సంతర్పణ చేసి బ్రాహ్మణాశీర్వాదాలన్నీ కూడా పొందుతారు. జీవితాంతం వరకు యథాశక్తిగా వెంకటేశ్వర స్వామివారి సేవ చేసుకుంటూ చివరికి స్వామివారి సాన్నిధ్యాన్ని పొందారు. కలో శ్రీ వెంకటనాయక అంటూ పెద్దల సూక్తి. కలియుగంలో వెంకటేశ్వర స్వామివారిని మించినటువంటి ఆరాధ్య దైవం లేరు. ఈ సప్త శనివార వ్రతంతో ఆయన్ను ఆరాధించిన వారికి శనిదోషాలు తొలగి స్వామివారి అనుగ్రహం లభిస్తుందంటూ సూత మహర్షుల వారు శౌనకాది మహామునులందరికీ కూడా సప్త శనివారం యొక్క వ్రత గురి వ్రతకథ గురించి ఈ విధంగా తెలియజేశాడు.
స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ శనివార వ్రతాన్ని చేసిన వారికి వారికి ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, గ్రహ బాధలు తొలగిపోతాయి, సంపదలు భోగాలు కలుగుతాయి, వారికి వారి కుటుంబానికి సర్వశుభాలు కలుగుతాయి. శనివార వ్రతాన్ని ఆచరించిన వారికి అసాధ్యమే లేదు. ఈ కలియుగమున శనివార వ్రతం మానవులకు కల్పవృక్షం వంటిది. శనివార వ్రతాన్ని చేసి స్వామివారిని అర్చించి స్తుతించి ఈ కథను ఎవరైతే చదువుకుంటారో, ఎవరైతే వింటారో, ఎవరైతే వినిపిస్తారో వారు ధన్యులు. కాబట్టి మనందరం కూడా యథాశక్తిగా మనకు ఉన్నంతలో శనివార వ్రతాన్ని ఆచరించి స్వామివారి కథ గురించి తెలుసుకొని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వారి భక్తులలో చాలా ప్రియమైనటువంటి భక్తురాలైనటువంటి వెంగమాంబ గురించి తెలుసుకుందాం. కానాల కృష్ణమార్యుడు మంగమాంబ దంపతులకు పదిహేడు వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాయల్పాడు సమీపంలో ఉన్నటువంటి తరిగొండ అనే గ్రామంలో వెంగమాంబ ఐదుగురు మగపిల్లల తర్వాత ఆరవ సంతానంగా వారికి జన్మిస్తుంది. ఈమెకు తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరు వెంగమ్మ. కాలక్రమంలో అది వెంగమాంబగా మారింది. ఆమెకు బాల్యం నుండే వెంకటేశ్వర స్వామి వారిపై ఎంతో భక్తి ఏర్పడింది. చిన్నతనంలోనే ఆమె ఆటలాడకుండా ధ్యానంలోనే ఎక్కువసేపు గడిపేది. బాల్యంలో ఒకసారి ఆమె ధ్యానంలో ఉండగా వెంకటేశ్వర స్వామివారు కనిపించి నేను నీ భర్తను అని చెప్పారు ఆమెకు. దాంతో స్వామివారు తన భర్త అని చెప్పి ఆమె భావిస్తుంది. ఆటల్లో గడపవలసినటువంటి బా బాల్యమంతా కూడా స్వామివారి సేవలోనే గడిపేది. ఇది పిచ్చిగా భావించినటువంటి ఆమె తల్లిదండ్రులు ఆ పిచ్చి పోగొట్టాలని చెప్పి ఆమెకు బాల్యంలోనే వెంకటాచలపతితో వివాహం చేస్తారు. ఆ రోజుల్లో బాల్య వివాహాలు జరపడం, ఆ పిల్లలు పెద్దవాళ్ళైన తర్వాత కాపురానికి పంపించడం సర్వసాధారణం. వెంకటాచలంతో వివాహం జరిగిన తర్వాత ఆమె వెంకటేశ్వర స్వామి వారి ధ్యానంతో సమయమంతా కూడా గడుపుతూ ఉండేది. వివాహమైనటువంటి కొద్ది కాలానికి వెంగమాంబకు బాల్యంలోనే ఆమె భర్త మరణిస్తాడు. ఆయన చనిపోయిన తర్వాత వెంగమాంబ పసుపు కుంకుమ తీయడానికి వ్యతిరేకిస్తుంది. ఆమెకు బలవంతంగా జుట్టును కత్తిరించగా యథాతథంగా జుట్టు రావడం జరుగుతుంది. ఆమె భర్త మరణించిన తరువాత సుబ్రహ్మణ్యం శాస్త్రి అనేటటువంటి ఒక పురోహితుడి దగ్గరకు ఈమెను తీసుకుని వెళ్ళి మంత్రోపాసన చేయిస్తాడు ఆమె తండ్రి. నరసింహస్వామి వారి మంత్రాన్ని మూడు కోట్ల పర్యాయాలు జపిస్తుంది వెంగమాంబ. కొంతకాలం తర్వాత ఆమె ఆ ఊరిలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం కోసం ఒక పీఠాధిపతి వస్తాడు. ఆయనకు వెంగమాంబపై ఫిర్యాదు వెళుతుంది. ఆ పీఠాధిపతి వెంగమాంబను పిలిపిస్తాడు. వెంగమాంబను చూసి ఆయన, నీవు కట్టుబాట్లు ధిక్కరించడమే కాకుండా పెద్దలకు కూడా కనీసం నమస్కారం చేయడం కూడా మానేశావా అని అంటాడు. ముందు మీరు ఆ కుర్చీలో నుండి లేవ లేయండి అని అంటుంది వెంగమాంబ.
ఆయన అలా లేవగానే ఆమె ఆ కుర్చీకే నమస్కారం చేస్తుంది. అంతే, అందులో నుండి మంటలు రేగి ఆ కుర్చీ కాలిపోతుంది. దాంతో ఆ పండితుడు ఇదంతా ఆమె చేసినటువంటి నరసింహస్వామి వారి యొక్క మంత్రబలం అని అనుకుని ఆమెను బాధించడం మానండంటూ హితబోధ చేస్తాడు మిగతా వారందరితోనూ. ఈమె మంచి భక్త రచయిత్రి. ద్విపద రచనలు అంటే ఆమెకెంతో ఇష్టం. ఈమె నారసింహ శతకం, నారసింహ విలాసం, శివనాటకం, కృష్ణనాటకం, చెంచు నాటకం ఇలా ఎన్నో కావ్యాలను రచిస్తుంది అని చెప్పి ముందే తెలియజేస్తాడు. అలా ఆయన చెప్పిన విధంగానే వెంగమాంబ ఈ కావ్యాలన్నింటినీ కూడా రచిస్తుంది. ఆమె అన్నమయ్యలాగా రాగాలు చెప్పడమే కాకుండా వాటికి ఏ తాళం వెయ్యాలో చెప్పడంలో సిద్ధహస్తురాలు. ఆయనలాగే తెలుగు పలుకుబడులను ఎక్కువగా ఉపయోగించేది. ఒకనాడు వెంగమాంబ లక్ష్మీ నరసింహస్వామి వారి గుడికి వెళ్ళి అక్కడ ధ్యానం చేస్తూ ఉన్నటువంటి వెంగమాంబకు పూజారి అడ్డు తగిలి ఆమె జుట్టును పట్టుకుని బయటకు లాక్కుని వస్తాడు. దాంతో ఆ ఊరు విడిచిపెట్టి తిరుమల దారి పడుతుంది వెంగమాంబ. ఈ విషయం ఎవ్వరికీ తెలియదు. అనేక కష్టాలు పడి కొండపైకి చేరుకుంటుంది. అక్కడ అరుగులపై కానీ ఎక్కడ వీలైతే అక్కడ ఉండేది. హతీరాం బావాజీ మహంతు ఈమెకు వసతి ఏర్పాట్లు చేసేవాడు. తరువాత అన్నమయ్య వంశస్థులు తమ నివాసంలోనే కొంత భాగం ఆమెకు కేటాయించి ఇచ్చారు. తిరుమలకు కూడా ఈమె భర్త చనిపోయాడన్న వార్తలు వస్తాయి. దీంతో ఆమెను వేధింపులకు గురిచేస్తూ ఉంటే ఏడుస్తూ ధ్యానం చేసుకుంటూ ఉండేది. ఆ ధ్యానంలో నీవు వ్యూహలక్ష్మి అమ్మవారిని ధ్యానం చెయ్యి, అంతవరకు నీకు ఆకలి దప్పికలు ఉండవు అంటూ స్వామివారు చెప్పినట్లుగా వినిపిస్తుంది. ఆమె వ్యూహలక్ష్మి అమ్మవారి ధ్యానంలో మునిగిపోతుంది. మహంతుకు వ్యూహలక్ష్మి అమ్మవారు కలలో కనిపించి మాడావీధులలో ఈశాన్యంలో ఒక ఆశ్రమాన్ని నిర్మించి వెంగమాంబకు నివాసం ఏర్పాటు చేయాలని చెప్పి ప్రతిరోజు కూడా ఆమెకు ఆహారం పంపిణీ చేయాలని స్వామివారు చెబుతారు. తర్వాత వెంగమాంబ ఆ ఆశ్రమంలోనే నివసిస్తూ అక్కడ తులసీవనం పెంచుతూ ఉండేది. వాటికి నీళ్ల కోసమై బావిని తవ్వుతుంటే రాయి అడ్డుపడి ఆపివేస్తుంది. వెంగమాంబ ఆ రాయిపై కూర్చొని ప్రార్థన చేసి శివయ్యపై ఆసువుగా కవిత్వం చెబుతుంది. రేపటిలోగా నీళ్లు పడతాయని చెప్పి ఆమె బయటకు రాగానే ఆ రాయి డామ్ అని ముక్కలు ముక్కలుగా అయి నీరు బయటకు వస్తుంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూసి ఆశ్చర్యపోతారు. వెంగమాంబ గుడికి వెళ్ళి స్వామివారికి హారతి ఇస్తూ ఉండేది. అది ప్రధాన అర్చకులకు అంతగా నచ్చేది కాదు. ఆమెను అవమానించి పంపించేశారు. ఆమె తన ఆశ్రమంలోనే ధ్యానం చేసుకుంటూ ఉండేది. చలివేంద్రాలు, అన్నసత్రాలు ఏర్పాటు చేసేది. అంతలో స్వామివారి బ్రహ్మోత్సవాలు వస్తాయి. స్వామి రథం వెంగమాంబ ఇంటి ముందు ఆగిపోయింది. ఎంత ప్రయత్నం చేసినా లాభం లేకుండా పోతుంది. అప్పుడు గుడి నుండి ఆమెను గెంటినందుకే ఈ విధంగా జరిగిందని ఆమె చేత హారతి ఇప్పిస్తారు. అప్పుడు రథం ముందుకు కదులుతుంది. అది వెంకటేశ్వర స్వామివారి లీల.
వెంగమాంబ ఒకరోజు తన నివాసంలో తులసీవనం మధ్యలో ఉన్నటువంటి ఒక తిన్నె అరుగుపై ఒంటికాలిపై నిలబడి తిరుమలేశుని ఆలయ శిఖరం చూస్తూ ఆశువుగా వెంకటేశ్వర స్వామివారిని కృష్ణుడిగా భావిస్తూ కృష్ణమంజరి అనే స్తోత్రాన్ని గానం చేస్తుంది. ఇది చాలా జనాదరణ కూడా పొందింది. అప్పటి నుండి ఏకాంత సేవలో ఆమె హారతి ఇవ్వడం మొదలవుతుంది. నేటికి స్వామివారికి ప్రతిరోజు చివరి సేవ వెంగమాంబ ముత్యాల హారతే. ఇలా హారతి తర్వాత భక్తులు ఆమె వద్ద చేరుకోసాగారు. ఆమె బోధనలు వింటూ తన్మయత్వంలో మునిగిపోతూ ఉండేవారు. ఇది ప్రధాన పూజారికి నచ్చకపోవడంతో ఎంగిలాకులు ఆమె తులసీవనంలో వేస్తూ ఉండేవాడు. ఆమె ఓపికతో తోటంతా కూడా శుభ్రం చేస్తూ ఉండేది. అలా కొంతకాలం గడిచిపోయింది. ఒకనాడు ప్రధాన అర్చకుల ఇంటికి కొంతమంది బంధువులు వస్తారు. ఆ రోజు వెంగమాంబ తోట పక్కన అరుగుపై ధ్యానంలో ఉంటుంది. ఆ రోజు అర్చకులు వేసినటువంటి ఎంగిలాకులు తోటలోనే కాకుండా ఆమె మీద కూడా పడుతూ ఉంటాయి. ఆమెలో వెంకటేశ్వర స్వామివారు ప్రవేశించి నీ వంశం నిర్వంశం అవుతుందంటూ శపిస్తాడు. అందరూ చూస్తూ ఉంటే ప్రధాన అర్చకులు ఆయన కుమారుడు మరణిస్తారు. మనవడు కేకలు పెడుతూ ఉంటాడు. ఆయన భార్య ఏడుస్తూ, అమ్మా, నా భర్త చేసిన తప్పుకు శిక్ష నా మనవడికి వేయవద్దు తల్లి, వీడిని కాపాడు అంటూ ఆమె కాళ్లపై మనవడిని ఉంచుతుంది. అమ్మా, నీ వంశంలో ఎప్పుడూ కూడా ఒక పిల్లవాడు ఉంటాడు అని చెబుతుంది. అయినా తనకు తాను అలా శపించడం ఏమిటి అని బాధపడుతూ ఉంటుంది వెంగమాంబ. అప్పుడు స్వామివారు, ఆ పని నేనే చేయించాను, నీ శక్తి లోకానికి తెలియజేయడానికే ఇలా చేశాను అని చెబుతాడు. ఆమె వెంకటాచల మహత్యం రాస్తుంది. అది ప్రధానంగా పద్మావతి శ్రీనివాసుల యొక్క వివాహం ఘట్టం తెలిపేటటువంటి గొప్ప రచన. ఆమె ఆ కావ్యం గానం చేస్తూ రాస్తున్నప్పుడు స్వయాన శ్రీనివాసుడే వచ్చి వినేవాడట. ఒకనాడు ఆయన అలా వింటూ సుప్రభాత సమయం అయిపోతుంది. స్వామివారు లేచి వెళ్ళబోతుంటే ఆ కొంచెం విను అంటూ స్వామి పీతాంబరం కొస పట్టుకుని లాగుతుంది వెంగమాంబ. అయినా స్వామివారు వెళ్ళిపోయారు. అంతే, ఆమె చే ఆమె చేతిలోకి ఒక చిన్న ముక్క వస్తుంది. సుప్రభాతం తర్వాత పూజారులు స్వామివారి వస్త్రం చినిగిపోవడం చూసి ఆ విషయం వెంగమాంబకు చెబుతూ ఉండగా ఆమె ఆ దేవుడి గదిలో పెట్టెలో ఆ చిరిగినటువంటి ముక్క ఉంది, తీసుకుని వెళ్ళండి, స్వామివారు ఇక్కడ చింపి పడవేశాడు అని చెబుతుంది. వారు గుడిలోకి వెళ్ళి పరిశీలించగా సరిపోవడమే కాకుండా అంతా ఒకటిగా కనిపిస్తుంది. దీంతో ఆమె భక్తి మరికొంతమందికి తెలుస్తుంది. స్వామివారి దర్శనం కంటే వెంగమాంబను చూడటానికే ఎక్కువగా ఇష్టపడేవారు. దాంతో ఆమె ధ్యానానికి అలాగే ఆమె రాయడానికి సమయం లేదని చెప్పి బాధపడుతూ ఉండేది. ఎప్పటిలాగే ఆమె రాసేటటువంటి కథను వినడానికి వచ్చినటువంటి స్వామివారు అది గమనించి ఆమెను కళ్ళు మూసుకొని ఒక నిమిషం ఉండాలని చెప్పి తుంబుర తీర్థం గుహ దగ్గరకు తీసుకుని వస్తాడు. ఇక ఇప్పటి నుండి ఇక్కడే ధ్యానం చేసుకో, ఈ గుహలో నుండే ఆనంద నిలయంలోకి మార్గం ఉంది, నువ్వు పగలంతా ధ్యానం చేసుకో, రాత్రి వచ్చి హారతి ఇవ్వు అని చెబుతాడు. ఈ తీర్థంలో మునిగితే పుష్కరిణిలో తేలుతారు అని కూడా చెబుతాడు. కొంతకాలం చక్కగా జరుగుతుంది. ఒకరోజు కుష్ఠువ్యాధి పీడితుడు తుంబుర తీర్థానికి వచ్చి వెంగమాంబ చేతి స్పర్శతో మామూలు మనిషి అవుతాడు. ఆమె అక్కడ ఉన్నటువంటి విషయం ఎవరికీ చెప్పొద్దని చెప్పి మాట కూడా ఇస్తాడు. ఆ తీర్థంలో దూకి స్వామి పుష్కరిణిలోకి చేరుకుంటాడు అతను. అతను వెంగమాంబ విషయం కొంతకాలం దాచి చివరికి మరికొంతమందికి చెప్పి వెళ్ళిపోతాడు. వెంగమాంబను చూడటానికి తుంబుర తీర్థం వస్తూ ఉంటారు కొంతమంది ప్రజలు. దాంతో వెంగమాంబ స్వామివారితో, నాకు ధ్యానం చేసుకోవడం వీలు కుదరడం లేదు, నేను ధ్యానం చేసుకోవాలి, కలియుగాంతం వరకు హారతి ఇచ్చే భాగ్యం కావాలి అని కోరుకుంటుంది స్వామివారిని. అప్పుడు వెంగమాంబను, మీ వంశస్థులు నాకు హారతి ఇస్తూ ఉంటారు, నీవు జీవ సమాధి అయి నన్ను ధ్యానించు, నీవు ఈ సమాధిలో నుండి వచ్చి నా హారతి ఇస్తూ ఉంటావని చెబుతాడు స్వామి. తన చెల్లెలు కుమార్తెను దత్తత తీసుకుంటుంది. వెంగమాంబ అష్టగంటకులు అనేటటువంటి ఎనిమిది మంది లేఖకులను నియమించి తన కావ్యాలకు పత్రులను రాయించి అడిగిన వారికి ఇచ్చేది. దానివల్ల ఆమె ఘనత నలుమూలలా వ్యాపించింది. ఆ తరువాత వెంగమాంబ జీవ సమాధి చెందుతుంది. వెంగమాంబ పేరుతో వాళ్ళ వంశస్థులు ఇచ్చేటటువంటి హారతికి వెంగమాంబ ముత్యాల హారతి అనే పేరు ఏర్పడుతుంది. ఇక స్వామివారికి ఇష్టమైనటువంటి భక్తులలో తొండమాన్ చక్రవర్తి ఒకరు. శ్రీవారికి ఎంతో ఇష్టమైనటువంటి భక్తుడు. శ్రీవారి పేరు మీద ఎన్నో కట్టడాలను నిర్మించినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. అలాంటి తొండమాన్ చక్రవర్తి కారణంగానే స్వామివారు శిలగా మారాడని కూడా పురాణాల్లో ఉన్నాయి. ఆనంద నిలయంలో శ్రీనివాసుడు, శ్రీదేవి భూదేవులిద్దరూ కూడా సరసల్లాపాలలో మునిగి ఉంటారు. ఆ సమయంలో ఈ ప్రభువైనటువంటి తొండమాన్ చక్రవర్తి రహస్య బిలమార్గం ద్వారా ఉద్వేగంతో వచ్చి స్వామివారి పాదాల మీద పడి అత్యంత ఆందోళనకు గురవుతూ, స్వామి వెంకటేశ భక్తవత్సల కాపాడు అంటూ వేడుకుంటాడు. తొండమాన్ శరణు కోరగానే శ్రీవారు, తొండమాన్ ముందు నా పాదాలను విడిచిపెట్టు, అసలేం జరిగిందో చెప్పు, నీకేం భయం లేదు, ఎందుకింత ఆందోళనగా ఉన్నావు, ఒక్కసారి నీ శరీరం చూసుకో, ఎంతగా వణుకుతుందో, ముచ్చెమటలతో నీ దేహమంతా తడిసిపోయింది, ఎంత మాత్రం ఆవేదనకు గురి కావద్దంటూ ధైర్యం చెబుతాడు. ఆ తరువాత తొండమాన్ పాదాల మీద నుండి లేచి స్వామివారికి ఇలా చెప్పుకొస్తాడు. స్వామి, నేను ఒక ఘోరమైనటువంటి పాపాన్ని చేశాను. ఆ మహాపాపాన్ని నేను తెలిసి చేశానో తెలియక చేశానో నాకైతే అంతుపట్టడం లేదు. దానిని తలుచుకుంటేనే ఒళ్ళు కూడా జలధరిస్తుంది స్వామి. శరణాగత వత్సలుడైనటువంటి నీవు నాకు అభయప్రదానం చేయడం వలన పూర్తిగా ధైర్యం కలుగుతుంది. నేను చేసినటువంటి ఘోరమైన పాపాన్ని వివరిస్తాను, వినండి స్వామి అని అంటాడు. స్వామి, రెండేళ్లకు పూర్వం ఒకరోజు కూర్ముడు అనే ఒక బ్రాహ్మణుడు తన తండ్రి అస్థికలను పవిత్ర గంగానదిలో నిమజ్జనం చేసేందుకై కాశీ క్షేత్రానికి వెళుతూ తన భార్యా పిల్లలతో కలిసి నా దగ్గరకు వచ్చాడు. గర్భవతి అయినటువంటి తన భార్యను, ఐదేళ్ల కుమారుణ్ణి నాకు అప్పచెబుతూ నేను తిరిగి వచ్చేంత వరకు నా భార్యా పిల్లలను కంటికి రెప్పలా కాపాడాలని కోరాడు అని చెబుతాడు తొండమాన్. ఆ తరువాత బ్రాహ్మణుడి కుటుంబాన్ని నేను ఒక పెద్ద రాజభవనంలో ఉంచాను స్వామి. వారికి సకల సౌకర్యాలు కలగజేశాను. అంతేకాదు, వారికి ఇతరుల వలన ఎలాంటి హాని కలగకుండా ఉండేందుకై ఆ భవనానికి తాళం వేసి కాపలా కూడా ఏర్పాటు చేశాను. కానీ విధి బలీయం. కొంతకాలానికి నేను రాజకార్యాల్లో మునిగిపోయాను. నాకు వారి సంగతంతా కూడా పూర్తిగా మర్చిపోయాను. అలా రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. తరువాత కూర్ముడు తన కాశీయాత్రను ముగించుకొని నా దగ్గరకు వచ్చాడు. రాజా, నా భార్యా పిల్లలు ఎలా ఉన్నారు? నా భార్య ఏ బిడ్డకు జన్మనిచ్చింది అని అడిగాడు. నాకు ఏం చెప్పాలో తెలియక, అర్థం కాక వెంటనే తాళం వేసినటువంటి ఆ భవనం వద్దకు వెళ్ళాను. గది తాళాలు తీయగానే అక్కడ నాకు అస్థికలు కనిపించాయి. బ్రాహ్మణుడికి ఏం చెప్పాలో తెలియక అతనితో అన్నీ అబద్ధాలే చెప్పాను. ఓ విప్రవర్యా, నీకు పండంటి ఆడబిడ్డకు నీ భార్య జన్మనిచ్చింది. అందరూ కలిసి మా వాళ్లతో వెంకటాచలపతి కొండకు వెళ్ళారు. మరో రెండు రోజుల్లో వారందరూ తప్పకుండా వస్తారని చెప్పాను. వారితో ఆ మాట చెప్పి వారి నుండి తప్పించుకుని ఇక్కడకు వచ్చాను స్వామి అని చెబుతాడు తొండమాన్. వెంటనే శ్రీవారు, తొండమాన్, నువ్వు చేసింది మహాపాపం. నువ్వు నాకు అత్యంత పరమభక్తుడు కావడంతో నీకు నేను సహాయం చేస్తానని మాటిచ్చాను కావడంతో తప్పకుండా నీకు సహాయం చేస్తాను. నీకు బ్రహ్మహత్యా పాపం చుట్టుకుంది, కానీ నీకు అభయం ఇచ్చినందువల్ల నేను రక్షిస్తాను. అందుకు ప్రతిఫలంగా ఇక ముందు నేను ఎవరికీ కూడా ప్రత్యక్షంగా కనిపించను, ఎవరితోనూ ప్రత్యక్షంగా మాట్లాడనంటూ శపథం చేసి వెంటనే ఆ అస్థికలను నా దగ్గరకు తీసుకునిరా అంటూ స్వామివారు తొండమాన్ చక్రవర్తికి తెలియజేశాడు. భగవానుడైనటువంటి శ్రీనివాసుడు ఆ అస్థికలను పుష్కరిణికి తూర్పున ఉన్నటువంటి దివ్య సరోవరం అస్థితీర్థంలో అక్కడ చేర్పించి అమృత జలాన్ని సంప్రోక్షిస్తాడు. అప్పుడు వారు ముగ్గురు కూడా సజీవులవుతారు. తొండమానుడు ఆనందించి వారందరినీ కూడా కూర్ముడకు అప్పగిస్తాడు. వారందరూ ఆ అస్థితీర్థ మహత్యాన్ని తెలుసుకున్న వారై అందులో స్నానమాచరించి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలిగి సుఖంగా జీవించారు. ఈ విచిత్ర సంఘటనకు దేవతలు కూడా పుష్పవర్షాన్ని కురిపిస్తారు. అప్పటి నుండి ఆ తీర్థం అస్థితీర్థం అని ప్రసిద్ధికెక్కింది. నరకంలో ఉన్నవారి అస్థికలను కూడా ఈ తీర్థంలో ముంచితే మోక్షం కలుగుతుందని దేవతలు కూడా వరమిస్తారు. అప్పుడు బ్రహ్మాది దేవతలు బలహీనులు అల్పాయుష్కులైనటువంటి మానవులను ఉద్ధరించడానికై కలియుగాంతం వరకు ఈ వెంకటాచలంపై ఉండవలసిందంటూ స్వామివారిని ప్రార్థిస్తారు. అప్పుడు శ్రీనివాసుడు, దివ్యమూర్తిగా తప్పకుండా అందరికీ దర్శనమిస్తాను, కానీ నేను ఎవ్వరితోనూ ప్రత్యక్షంగా మాట్లాడను, అయితే అందరి కోరికలు తప్పక తీరుస్తానంటూ శ్రవణ నక్షత్రం రోజున దివ్యమైనటువంటి సాలగ్రామ శిలామూర్తిగా స్వామివారు ఆవిర్భవిస్తారు. లక్ష్మీదేవి పద్మ సరోవరమున అవతరించగా శ్రీనివాసుడు ఆనంద మండపంలో శిలారూపాన్ని పొందుతాడు. వకులాదేవి ఆ విగ్రహం మెడలో మాలగా మారిపోతుంది. ఈ విధంగా స్వామివారు తొండమాన్ చక్రవర్తి వలన శిలారూపాన్ని దాల్చాడని పురాణాలు చెబుతున్నాయి.
ఇంకా స్వామివారి అత్యంత ప్రియభక్తులలో హతీరాం బావాజీ ఒకరు. శ్రీనివాసుని దర్శించుకునేందుకు తిరుమలలో ఉన్నటువంటి మాడా వీధుల్లోకి ప్రవేశించే ప్రతి భక్తులకు ప్రధాన గోపురానికి కుడివైపుగా ఒక మఠం కనిపిస్తుంది. దాని మీద వెంకటేశ్వర స్వామివారు ఎవరో ఒక భక్తుడితో పాచికలాడుతూ ఉన్నటువంటి దృశ్యం ఉంటుంది. ఆ మఠమే హతీరాం మఠం. ఆ భక్తుడే బావాజీ. బావాజీ బంజారా తెగకు చెందినవాడు. కొన్ని వందల ఏళ్ల క్రితం తీర్థయాత్రలు చేస్తూ ఆయన ఉత్తరాది నుండి తిరుమలకు చేరుకుంటాడు. అయితే వెంకటేశ్వర స్వామివారి దివ్యమంగళ విగ్రహాన్ని చూసినటువంటి ఆయన మనసు అక్కడే లగ్నమైపోతుంది. తోటి యాత్రికులందరూ వెళ్ళిపోయినా ఆయన మాత్రం తిరుమలలోనే ఉండి ప్రతినిత్యము వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుంటూ ఉండేవాడు. అలా స్వామివారిని ఎంతసేపు ఆ మానుషమూర్తిని చూసుకున్నా కూడా బావాజీకి తనివి తీరేది కాదు. ఆలయంలో గంటల తరబడి బావాజీ నిలబడి ఉండడం అక్కడ ఉన్నటువంటి అర్చకులందరికీ కూడా కంటగింపుగా మారుతోంది. అతను ఎవరో తెలియదు, అసలు అతని భాష ఏమిటో అర్థం కాదు. అలాంటి ఆ వ్యక్తి నిరంతరము కూడా ఇలా గుడిలో ఉండడం కాస్త అనుమానాస్పదంగా భావించినటువంటి ఆ అర్చకులు ఆయన్ను బయటకు గెంటేస్తారు. ఇక మీదట ఆలయంలోకి రాకూడదంటూ కట్టడి చేస్తారు. శ్రీనివాసుడి దర్శన భాగ్యం కరువైనటువంటి బావాజీ చిన్న పిల్లవాడిలా విలపిస్తాడు. సాక్షాత్తు ఆ దేవుడే తనను గెంటివేసినంతగా బాధపడతాడు. అలా రాత్రి మగళ్ళు కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉన్నటువంటి బావాజీని ఓదార్చేందుకై ఆ శ్రీనివాసుడే సాక్షాత్తు ఆ ఏడుకొండలవాడే దిగిరాక తప్పలేదు. బావాజీ, నిన్ను నా సన్నిధికి రానివ్వకపోతే ఏమైంది? నేనే రోజూ నీతో సమయం గడిపేందుకు వస్తుంటాన్లే అంటూ బావాజీకి అభయమిస్తాడు. అలా ప్రతినిత్యము కూడా రాత్రిపూట పవలింపు సేవ ముగిసిన తరువాత ఆలయం ఎదురుగా ఉన్నటువంటి బావాజీ మఠానికి చేరుకునేవాడు బాలాజీ. పొద్దు పొడిచే వరకు వారిద్దరూ కబుర్లతో కాలం గడిపేవారు. కొన్నిసార్లు కాలక్షేపం కోసం పాచికలాడుకునేవారు. అలా ఒకనాడు బావాజీతో స్వామివారు పాచికలాడుతూ కాలాన్ని కూడా గమనించుకోలేదు. సాక్షాత్తు ఆ కాలస్వరూపుడే సమయాన్ని మర్చిపోతాడు. ఇక సుప్రభాత వేళ సమీపిస్తుంది. జగన్నాథునికి మేల్కొలుపు పాడేందుకు అర్చకులు ఆలయాన్ని సమీపిస్తారు. ఆ చప్పులను విన్నటువంటి వెంకటేశ్వరుడు ఒక్కసారిగా దిక్కున లేచి ఆలయం లోపలికి వెళ్ళిపోతాడు. ఆ హడావిడిలో ఆయన కంఠాభరణం ఒకటి బావాజీ మఠంలోనే ఉండిపోతుంది. ఆ ఉదయం మూల విరాట్ను అలంకరిస్తున్నటువంటి అర్చకులు ఆయన ఒంటి మీద అతి విలువైనటువంటి కంఠాభరణం మాయమవడం గమనిస్తారు. అదే సమయంలో తన మఠంలో ఉండిపోయినటువంటి కంఠాభరణాన్ని తిరిగి ఇచ్చేందుకై బావాజీ ఆలయంలోకి ప్రవేశిస్తాడు. బావాజీ చేతిలో ఉన్న ఆభరణాన్ని చూడగానే అర్చకులు మరేమీ ఆలోచించలేదు. ఆ ఆభరణాన్ని లాక్కొని ఆయన్ను దూషిస్తూ స్థానిక నవాబు దగ్గరకు తీసుకువెళతారు. సాక్షాత్తు ఆ దేవుడే తనతో పాచికలాడేవాడంటే ఎవరు నమ్ముతారు? ఇక నవాబు కూడా నమ్మలేదు. బావాజీని కారాగారంలో పడేస్తారు.
చూడు, నిజంగానే ఆ శ్రీనివాసుడు ప్రతి రాత్రి నీ కోసం వచ్చే మాట నిజమే అయితే నీకు ఒక పరీక్షను పెడుతున్నాం. ఈ కారాగారం నిండా బండెడు చెరుకు గడలు వేస్తాం. ఉదయం సూర్యుడు పొడిచే వేళకు అవన్నీ కూడా పొడిపొడిగా మారిపోవాలి అని హోంకరించి చెబుతాడు నవాబు. ఆ అర్ధరాత్రి బావాజీని బంధించినటువంటి గది నుండి ఏనుగు గీంకారాలు వినిపిస్తాయి. అవేమిటా అని లోపలికి తొంగి చూసినటువంటి సైనికులకు ఆశ్చర్యానికి గురిచేసేలా అంతు లేకుండా పోతుంది. ఆ గదిలో నామాలు ధరించినటువంటి ఒక ఏనుగు బండెడు చెరుకు గడలను సునాయాసనంగా పిప్పి చేస్తూ ఉంటుంది. మూసినటువంటి తలుపులు ఎక్కడ మూసినటువంటి తలుపులు అక్కడే ఉంటాయి, ఎక్కడి కావలి వాళ్ళు అక్కడే ఉంటారు. అయినప్పటికీ ఒక ఏనుగు లోపలకు ఇంత సునాయాసనంగా చక్కగా ఎలా ప్రవేశించగలిగింది? ఆ కార్యక్రమం జరుగుతున్నంత వరకు బావాజీ రామనామస్మరణ చేస్తూ ఉంటాడు. అప్పటి నుండి ఆయనకు హతీరాం బావాజీ అనే పేరు స్థిరపడింది. హతీరాం భక్తిని స్వయంగా చూసినటువంటి ఆ నవాబు ఆయన్ను ఆలయ అధికారిగా నియమిస్తాడు. ఆయన్ను క్షమాపణలు వేడుకుంటాడు. హతీరాంజీతో స్వామివారు పాచికలాడటమే కాకుండా ఆయనకు గొప్ప ఆలయ అధికారిగా కూడా నియమించే విధంగా చేశారు. అది స్వామివారికి భక్తులపై ఉండేటటువంటి ప్రేమ. ఈరోజు స్వామివారి గురించి తెలియజేసినటువంటి కథలన్నీ మీ అందరికీ కూడా నచ్చాయి అనుకుంటున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.